Hello officers, audio video క్లారిటీగా ఉంటే దయచేసి చెప్పండి. సో వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోద్దు. వీడియోని లైక్ చేయండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈరోజు జోగ్రఫీకి సంబంధించి అక్షాంశాలు రేఖాంశాలకు సంబంధించినటువంటి క్లాస్ చెప్పుకోవడం జరుగుతుంది. సో ప్రీవియస్ క్లాస్లో మనం సౌర కుటుంబం గురించి పూర్తి సమాచారం చెప్పుకోవడం జరిగింది. ఓకే, సో ఈరోజు అక్షాంశాలు రేఖాంశాలు కేవలం పదహైదు నిమిషాలే క్లాస్ ఉంటుంది, చిట్ట చివరి వరకు చూడండి. ఓకేనా? So concept of latitudes and longitudes. భూమిపై వివిధ ప్రాంతాల్లో కల సమయంలోని మార్పులను, అదేవిధంగా ఋతుక్రమంలో జరిగేటటువంటి మార్పులను అక్షాంశాలు మరియు రేఖాంశాలు అనేటటువంటి కొలమానాల ద్వారా లెక్కించవచ్చు, అదేవిధంగా తెలుసుకోవచ్చు. ఓకే, అయితే ఇక్కడ భూమి గోళాకారంగా ఉండడం వల్ల భూ ఉపరితలంపై ఏదైనా ఒక ప్రదేశాన్ని నిర్దిష్టంగా గుర్తించి చెప్పడం చాలా కష్టం. అయితే భూమిపై ఉన్నటువంటి ఏదైనా స్థిర బిందువులను ఆధారంగా చేసుకుని అయితే గుర్తించవచ్చు. మరి ఆ రకంగా భూమిపై గల ఆ స్థిరమైనటువంటి బిందువులు ఉత్తర ధ్రువము మరియు దక్షిణ ధ్రువము, ఈ రెండు బిందువులను ఆధారంగా చేసుకుని అక్షాంశాలను మరియు రేఖాంశాలను గీయటం జరుగుతుంది. ఓకే, మరి ఈ అక్షాంశాలు రేఖాంశాల వల్ల ప్రయోజనాలు ఏమిటి అనేది గనక గమనిస్తే, అక్షాంశాల ఆధారంగా భూగోళంపై వివిధ శీతోష్ణ స్థితి ప్రాంతాలను, అదేవిధంగా ప్రజల జీవన విధానాలను మరియు భూమి భూమధ్య రేఖ నుండి ఒక ప్రదేశం ఎంత దూరంలో ఉందో తెలుసుకోవచ్చు. అదేవిధంగా రేఖాంశాల ఆధారంగా భూమిపై గల వివిధ ప్రదేశాలు లేదా వివిధ దేశాలలోని కాల సమయాలను తెలుసుకోవచ్చు. ఉదాహరణకు భూమి తన చుట్టూ తాను ఒకసారి తిరుగు తిరిగి తిరగడానికి ఓకేనా భ్రమణం ఓకేనా సో తిరగడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడితే ఒక రేఖాంశం దాటడానికి నాలుగు నిమిషాల సమయం పడుతుంది. ఓకే, సో ఆ రకంగా భూమి ఒకసారి తన చుట్టూ తాను తిరగడానికి అనగా మూడు వందల అరవై డిగ్రీల కోణం తిరగడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడితే ఒక రేఖాంశం లేదా ఒక డిగ్రీ కోణం తిరగడానికి నాలుగు నిమిషాల సమయం పడుతుంది. ఓకేనా, మూడు వందల అరవై బై ఇరవై నాలుగు, సో నాలుగు నిమిషాలు రావటం జరుగుతుంది.
మరి ఇక్కడ అక్షాంశాలను రేఖాంశాలను ఉపయోగించి భూమిపై గల వివిధ ప్రాంతాల లేదా వివిధ దేశాల ఉనికిని తెలుసుకోవచ్చు. ఓకే, మరి ఈ అక్షాంశాలు రేఖాంశాలకు సంబంధించినటువంటి ఇతర అంశాలను గనక గమనిస్తే ఆఫీసర్స్ చూడండి, నాటి ప్రాచీన కాలం నుండి నేటి వరకు భౌగోళిక ఆలోచన విధానం లేదా భౌగోళిక చింతన వికాసానికి అనేక మంది గ్రీకు, రోమన్, జర్మన్ మరియు భారతీయుల వంటి ఖగోళ శాస్త్రవేత్తలు విశేష కృషి చేయడం జరిగింది. దీని వలన భూగోళ శాస్త్ర విజ్ఞానం నేటి అకాడమిక్ స్థాయిలో ప్రస్తుత స్థితికి చేరుకుందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి అనేక మంది అనేక రకాలైనటువంటి భావనలు, అదేవిధంగా కొలమానాలు, పరికరాలు రూపొందించడం జరిగింది. మరి వీటిలో ముఖ్యమైనవి ఏది అనేవి గనక గమనిస్తే ఓకే, సో ముందుగా అరిస్టాటిల్ త్రీ ఎయిటీ ఫోర్ బీసీలో చెప్పడం జరిగింది. ఈయన మొట్టమొదటిసారిగా భూమి గుండ్రంగా ఉంటుందని శాస్త్రీయంగా రుజువులతో తెలపడం జరిగింది. ఆ తర్వాత అనాక్సిమాండర్, ఓకేనా, నీడ స్తంభాన్ని, ఓకేనా, పరికర నీడ స్తంభాన్ని లేదా గ్నోమన్ పరికరాన్ని మొదటిసారిగా రూపొందించినటువంటి శాస్త్రవేత్త మరియు ప్రపంచ పటాన్ని తొలిసారిగా రూపొందించినటువంటి వ్యక్తి ఎవరు? అనాక్సిమాండర్. మరి ఇతడిని అంటే అనాక్సిమాండర్ని భూపరిమాణ శాస్త్ర పితామహునిగా, జియోడెసి భూపరిమాణ శాస్త్ర పితామహుడిగా పిలవటం జరుగుతుంది. ఆ తర్వాత ఎరటోస్తనిస్. ఓకే, సో ఎరటోస్తనిస్కి సంబంధించినటువంటి అంశాలు గమనిస్తే చూడండి, ఇతనే జాగ్రఫీ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించడమే కాకుండా భూమి యొక్క చుట్టుకొలతను ఇరవై ఐదు వేల మైళ్ళు అని ఊహించి లెక్కించడం జరిగింది. సో ఆ రకంగా ఎరటోస్తనీస్ని భూగోళ శాస్త్ర పితామహుడిగా పేర్కొనడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇతను నీడ స్తంభం గ్నోమన్ అనేటటువంటి నాటు పరికరాన్ని కూడా ఉపయోగించి భూమధ్య రేఖ పొడవును తొలిసారిగా కొలిచినటువంటి శాస్త్రవేత్త అని చెప్పుకోవచ్చు. ఓకే, అదేవిధంగా మెర్కేటర్. ఓకేనా, సో మెర్కేటర్ ప్రత్యేకత ఏమిటంటే మొట్టమొదటిసారిగా గ్లోబును రూపొందించినటువంటి శాస్త్రవేత్త. మెర్కేటర్ మొట్టమొదటిసారిగా గ్లోబును రూపొందించినటువంటి శాస్త్రవేత్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా హిప్పార్కస్, ఈయన కూడా ఒక గ్రీకు ఖగోళ శాస్త్రవేత్త అని చెప్పుకోవచ్చు. మరి ఈయన మొదటిసారిగా విషవత్తుల క్రమాలను వివరించడం జరిగింది. సో వీటి గురించి కూడా డీటెయిల్స్ తెలుసుకుందాం. మరి సంవత్సరపు యొక్క విలువను మూడు వందల అరవై ఐదు రోజులుగా నిమిషాలతో సహా లెక్కించాడు హిప్పార్కస్.
అంతేకాకుండా శాస్త్రీయమైన మానచిత్ర లేఖన రంగాన్ని పరిపుష్టం చేయటం జరిగింది, సైంటిఫిక్ కార్టోగ్రఫీని. అంతేకాకుండా వృత్తాన్ని మూడు వందల అరవై డిగ్రీలుగా విభజించినటువంటి మొట్టమొదటి శాస్త్రవేత్తగా కూడా హిప్పార్కస్ ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది. ఓకే, మరి అంతేకాకుండా భూగోళం ప్రతి గంటకు పదహైదు రేఖాంశాల చొప్పున దాటి తిరుగుతుందని మొదటిసారిగా తెలియజేశాడు. ఓకే, అంతేకాదు అక్షాంశాలు రేఖాంశాలను నిర్ధారించినటువంటి మొట్టమొదటి శాస్త్రవేత్త. దీని కొరకు ఈయన ఆస్ట్రలోబ్ ఆస్ట్రలోబ్ అనే పరికరాన్ని రూపొందించారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత హెకాటియస్ అనేటటువంటి శాస్త్రవేత్త గురించి కనుక గమనిస్తే భూగోళాన్ని తొలిసారిగా ఒక పద్ధతి ప్రకారం అభివర్ణించి తన గ్రంథమైనటువంటి జస్ పీరియాడోస్ లో పొందుపరచడం జరిగింది. ఎవరు? హెకాటియస్. ఆ తర్వాత హెరిడోటస్, ఇతను చరిత్ర పితామహునిగా పిలువబడటం జరుగుతుంది. ఈయన కూడా ఒక భావ ఒక భౌగోళిక శాస్త్రవేత్త అని చెప్పుకోవచ్చు. ఓకేనా? చరిత్రను భౌగోళిక దృక్పథంతో విశ్లేషించాలని, భౌగోళిక శాస్త్రాన్ని చారిత్రక దృక్కోణం నుంచి చూడాలని అనేటటువంటి భావనను ఈయన సంపూర్ణంగా సమర్థించడం జరిగింది. అదేవిధంగా భారతీయ ఋగ్వేదం సంవత్సరాన్ని ఐదు ఋతువులుగా ప్రస్తావించింది. అయితే వాల్మీకి తన రామాయణ కావ్యంలో సంవత్సరాన్ని ఆరు ఋతువులుగా విభజించారు. వసంతకాలం, గ్రీష్మకాలం, ఓకేనా, అదేవిధంగా వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు అని చెప్పుకోవచ్చు. ఓకే, మరి అంతేకాకుండా గ్రహాలు వృత్తాకారంలో కాక దీర్ఘ వృత్తాకారంలో పరిభ్రమిస్తున్నాయని క్రీస్తు శకం పదహారు వందల పద్దెనిమిదిలో నిరూపించినటువంటి శాస్త్రవేత్త కెప్లర్. ఓకేనా? అదేవిధంగా పెరూవియన్ శీతల ప్రవాహాన్ని గుర్తించినటువంటి శాస్త్రవేత్తగా ప్రసిద్ధికెక్కింది అలెగ్జాండర్ వాన్ బోల్డ్ లేదా వాన్ హంబోల్ట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భూగోళ శాస్త్ర అధ్యయనంలో నిర్గమన నిగమన నిర్గమన లేదా నిగమన పద్ధతిని ఓకేనా కార్ల్ రిట్టర్ మొదటగా ప్రవేశపెట్టారు. అంటే కొన్ని మౌలిక సూత్రాలను విశ్లేషించి వాటి నుండి కొత్త నిర్ధారణలకు వచ్చేటటువంటి పద్ధతి. మరి ఈ కార్ల్ రిట్టరే రాసినటువంటి గ్రంథం పేరు ఎర్ట్కుండే. ఓకే, మరి భూగోళ శాస్త్రాన్ని బోధించే విశ్వవిద్యాలయం తొలిసారిగా పద్దెనిమిది వందల తొమ్మిదిలో జర్మనీలో ఏర్పాటైంది. ఇందులో మొదటి భూగోళ శాస్త్ర ప్రొఫెసర్గా నియమితులైనటువంటి వ్యక్తి పేరు ఆస్కార్ పిషేల్.
సో ఇవి ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. మరిన్ని అంశాలు అక్షాంశాలు, అదేవిధంగా రేఖాంశాలకు సంబంధించినటువంటి అంశాలు నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ఓకేనా? అక్షాంశాలు, రేఖాంశాలు, అంతర్జాతీయ దినరేఖ, స్థానిక కాలము లేదా ప్రామాణి స్థానిక కాలం మరియు ప్రామాణిక కాలం, ఇవన్నీ కూడా చర్చించటం జరుగుతుంది. Okay, thank you very much officers. ప్రస్తుతానికి సెలవు.